నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న పామాయిల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటన పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం పెదనేమలపూరి వద్ద జరిగింది. స్థానికులు పామాయిల్ కోసం బకెట్లు బిందెలతో క్యూ కడుతున్నారు. దీంతో ట్రాఫిక్ నిలిచిపోయింది.
పది టన్నులు పోయినా అంటున్నాడు. ఏంది పది పోయిందంట. ఇప్పుడు చెప్తే ఏం లేదా? ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న పామాయిల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటన పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం పెదనెమలపూరి వద్ద జరిగింది. స్థానికులు పామాయిల్ కోసం బకెట్లు బిందెలతో క్యూ కడుతున్నారు. దీంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. ఆ విజువల్స్ మన స్క్రీన్ లో చూస్తున్నాం. పామాయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. స్థానికులు అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఆ పామాయిల్ ఆయిల్ తీసుకెళ్ళడానికి అక్కడికి వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఈ పరిస్థితి వల్ల పూర్తిగా అక్కడ ట్రాఫిక్ స్తంభించింది.
ఏంది పది పోయిందంట. ఇప్పుడు చెప్తే ఏం లేదా? ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.